అన్నపూర్ణాదేవి దేవి అచ్చితున్నమ్మా అన్నపూర్ణా దేవి అచ్చు నా మనవి ఆలు బ్రో అన్నపూర్ణాదేవి అన్నపూర్ణా దేవి నా మనవి ఆలు భ్రో మమ్మ విశ్వైక నా దుడే నీ ఇంటి మంగిట నిలచుండుమంట నీ ఇంటి ముంగిట నిలచుండుమంట అన్నపూర్ణాదేవి అర్చింతు నా మనవి వియాలించి నన్ను ప్రోగు నా తనవ మా తల్లిని సేవ కొరకు నా తనవ మా తల్లిని సేవ కొరకు అర్పింతు నో జన్మ వరకు నా తల్లిని సేవ కొరకు నీ సేవకులకు అర్పితున్నాయమ్మపై జన్మ వరకు నా వరలు యచలాంచ నీ పురనుజేరి నా వరను నీ పురనుజేరి నీ పాదముద్రతో ముద్రతో తల్లి నీ పాదముద్రతో మెదడాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చుతునమ్మ నా మనవి ఆలించినను భోగుమమ్మ వడలి ఉదకాంస నీ వీడు చేరి నా వడలి ఉదకాంస నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా వడలి ఉదకాంస నీ వేడుచేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తనుము నీ గుడికి చేరి నా తనుము నీ గుడికి చేరి నీ మందు దివ్యగా నిలవాలి తల్లి దివ్యగా నిలవాలి తల్లి అన్న పూర్ణాదేవి నా మనవి ఆలించినను భ్రోగుమమ్మ నా మనవి ఆలించినను నా తనకు మరు నీ గుడికి చేరి నా తమగు మరుదంశని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తమగు మరుదంశని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తనువు గదనాంచ నీ మనికి జేరి నా తను గదనాంచ నీ మనికి జేరి నీనా మగానాలు మోయాలి తల్లి నీనా మగానాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి దేవి నమ్మా నా మనవి ఆలించి నను ప్రేమమ్మ అన్నపూర్ణాదేవి అర్చుతునమ్మా నా మనవి ఆలించి నను ప్రేము మమ్మ అన్నపూర్ణాదేవి అర్చితు నా మనవి ఆలించి నను నా మనవి ఆలించి నను నా మనవి నను ప్రేమమ్మ